రే రే ఆన్లో పెట్టినాను, ఆన్లో పెట్టినా డాడీ. ఏమియా బాగుండవా? ఇది మన గుడి, మన ఊరు మాతమ్మ గుడి. అది మన ఇల్లు. మా దేవత కూడా బాగుంది. ఇదే మన ఇల్లు. బాగుందిరా.
ఓం దేవ పృథివీ మేష ఏత క్షేత్రాయ విష్ణుర్మనుషేదు సస్యన్న ప్రదాసో అస్య గీరయోజనా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఊర్లో జరిగినటువంటి srirama temple యొక్క ప్రారంభోత్సవము, అలాగే మన విగ్రహ ప్రతిష్ట గురించి, మా శ్రీరాములు గుడిలోని దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ట గురించి వీడియో తీయాలని ఒక ఆలోచనతో చేశాను. ఇది చాలామందికి ఎందుకు ఏమి అనే ఆలోచన అయితే రావచ్చు. కానీ ప్రతి ఊర్లో కూడా రామాలయము ఉంటుంది. కానీ మా ఊర్లో ఉన్నటువంటి రామాలయంకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవి ఏంటి అనేది వీడియోలో చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. అలాగే ఇంతటి ప్లేస్ అనేది ఈ గుడికి కేటాయించడం అనేది ఏ ఊర్లోనూ జరగలేదంట, అదొకటి. తర్వాత ఇంకా కొన్ని విగ్రహమూర్తులు కండశిలలు అనమాట, బ్లాక్ కండశిలలను అదే పనిగా తీసుకుని వచ్చారు వాటిని విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేయడానికి, అలాగే విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి. అవి కూడా మీరు త్వరలో చూడబోతారు. నేను చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మళ్ళీ మా ఊరికి వెళ్ళడం అనేది చాలా సంతోషం వేసింది. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు వెళ్ళడం అనేది ఇంకా ఇంకా చాలా సంతోషంగా ఉంది. బట్ నేను దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు. ఎందుకు ఏమి అంటే నేను అప్పుడు పంచె కట్టుకొని ఉండాలి అన్నమాట. పంచె కట్టుకొని బనియన్ పైన ఉండాలి. అది నేను అన్ఎక్స్పెక్టెడ్లీ అలా లేను కాబట్టి నేను వాళ్ళలో పార్టిసిపేట్ చేయలేకపోయాను. అదే నేను సరే ఎలాగైనా కానీలే అనేసి వీడియో మాత్రం తీయడం జరిగింది. ఆ వీడియో తీస్తూ మన వాళ్ళందరినీ ఆ విగ్రహ ప్రతిష్ఠ రోజు ఎంతమంది మన వాళ్ళు ఏ విధంగా ఆ ప్రతిష్ఠ చేశారు అనేది ఒక తీపి జ్ఞాపకంగా ముందు తరాలకు గుర్తుండిపోయేలాగా మంచి వీడియో తీయాలనేది నా అభిప్రాయం. అందుకే దాని మీద వీడియో తీయడం జరిగింది. దీన్ని వేరే తప్పుగా అయితే చూసేవాళ్ళు ఎవరు అనుకోకండి. ఎందుకంటే మా ఊర్లో నా ఇంటి దగ్గర జరిగినటువంటి రామాలయ ప్రతిష్ట రామాలయ ఓపెనింగ్లో దేవుని ప్రతిష్ట అనేది నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. సో ఇది కూడా మీకు సంతోషంగా ఉంటుందని నేను ఆశతోనే ఈ వీడియో చేస్తున్నాను. అండ్ దీంట్లో కొన్ని ఇంపార్టెన్స్ ఉన్నాయి, పెయింటింగ్స్ కానీ అలాగే ఆ గుడికి సంబంధించి మొత్తము చాలా బాగా చేశారు. వాళ్ళు ఎవరో కాకినాడ ఎక్కడ నుంచో వచ్చారంట, చాలా బాగా చేశారు. అట్ the same time నేను ఒక పెయింటింగ్ ఆర్టిస్ట్గా నాకు చెప్పినా కూడా నేను కూడా బాగానే చేస్తాను. అండ్ అన్ఎక్స్పెక్టెడ్లీ నా నెంబర్ వాళ్ళ దగ్గర లేక, నేను ఎక్కడున్నానో వాళ్ళకి తెలియక, సడన్గా వేరే వాళ్ళతో డీల్ కుదిరి, సో ఆ విధంగా వాళ్ళు పెయింటర్స్కి వేరే వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. సో మన ఊర్లో మన రామాలయానికి మన చేత్తో మనం పెయింటింగ్ వేయడం అనేది ఒక తీపి జ్ఞాపకం. అది ఫ్యూచర్లో జరుగుతుందని ఆశిస్తాను. ప్రస్తుతానికైతే ఆ అవకాశం అయితే పోయింది. బట్ చూద్దాం, ముందర మనకు ముందు ముందు మనకు అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే కాంపౌండ్ అండ్ ఫ్లోర్ ఇవన్నీ కూడా వస్తే ఇంకా బాగుంటుంది. అప్పుడైనా నా టాలెంట్ అనేది కొంచెం వాళ్ళకు వాడుకోమని చెప్తాను. అండ్ నా యొక్క శక్తి సామర్థ్యాలను ఆ రోజు దారపోస్తాను ఆ గుడి కోసం. అండ్ ఫైనల్గా చెప్పొచ్చేది, ఆ గుడి యొక్క ప్రతిష్ట చేసేటప్పుడు ధ్వజస్తంభం ధ్వజస్తంభం దాన్ని ఏమంటారు, ప్రతిష్ట కూడా జరుగుతోంది. అది కూడా మీరు వీడియోలో చూస్తారు. అలాగే పెయింటింగ్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. ఇలాంటి పెయింటింగ్ అనేది నేను కూడా చేస్తాను. ఓకే, సంతోషంగా ఉంది. చాలామంది వచ్చారు, అందరూ ఐకమత్యంతో అన్ని కులాల వారు, మా ఇళ్ళలోని పెద్ద మనుషులు, వాళ్ళ కుటుంబ పెద్దవాళ్ళంతా ఒక ఐకమత్యంగా కలిసి ఇంత పెద్ద ప్రోగ్రాంలు చేయడం నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ 40 years ఇండస్ట్రీలో ఫస్ట్ టైం చూస్తున్నా. అంతకుముందు మా నాన్న తరంలో కూడా చూశాను, కానీ అంత ఐకమత్యం లేదు అప్పుడు. ఎవరికి వాళ్ళు ఏమన్నా తీరేలా ఉండేవారు. ఇప్పుడు చాలా బాగుంది ఊరు. అలాగే జనాలు అందరూ కూడా కలిసిమెలిసి చేసుకుంటున్నారు. అయితే కొంచెం మనసులో ఈగోస్ అనేసి ఎక్కువ ఉన్నాయి. దానివల్ల వారికి ఒకరికొకరు దూరం అవుతున్నారు తప్ప కార్యకలాపాల్లో మాత్రం ఐకమత్యంగానే ఉంటున్నారు. అది నాకు నచ్చింది. అండ్ ఫైనల్గా ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఇంకా కొంచెం మంచి విషయాలు, మంచి టాపిక్స్ చెప్తాను.
ఇప్పుడు మీరు ఆ యొక్క సీతారామ లక్ష్మణ విగ్రహాలను ఏవైతే ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారో ఆ విగ్రహాలను చూస్తున్నారు. ఇవి ఖండశిలలు అన్నమాట. ఇవి ప్రాణప్రతిష్ఠ చేయడానికి చాలా దూరం నుంచి తీసుకుని వచ్చారు. ఇవి నలుపుగా ఉండడమే కాకుండా వాటి యొక్క మనము దేవుని యొక్క ప్రాణం అనేది ఆ శిలల్లో తేజవంతంగా నిలబడుతుందని వేరే చోట చదివితే చదివాను. అందుకే నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. అండ్ మా ఊరి పెద్దలు అండ్ అందరూ కలిసి ఆ విధంగా ప్రాణ ప్రతిష్ఠ చేయడము, మా ఊర్లో అంత పెద్ద గుడి తయారవడము నా 40 ఇయర్స్ ఇండస్ట్రీలో అది చాలా చాలా బాగా నచ్చింది. అందరూ కలిసికట్టుగా చేయడం, అందులో నా పాత్ర లేదనేది నాకు చాలా బాధగా కలిసివేసింది. సో ఫ్యూచర్లో త్వరలో నేను ఒక చెయ్యేసి నా శక్తి సామర్థ్యాలు ఆ గుడికి దారపోస్తానని ఆశిస్తున్నాను. అండ్ చూద్దాం ఫ్యూచర్లో. అండ్ ప్రస్తుతానికి ఆ దేవుని విగ్రహాలు చూడండి, చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ కానీ ఇక్కడ ఒక మిస్టేక్ అయితే జరిగింది. ఆ మిస్టేక్ ఏందనేది, ఆ విగ్రహాలలో ఏం మిస్టేక్ ఉందనేది అంత పెద్ద మిస్టేక్ ఏం కాదు, కానీ చూడడంలో మీరు చూస్తే ఏ మిస్టేక్ అనేది ఒక తెలుస్తుంది. ఆ మిస్టేక్ ఏందనేది నాకు కామెంట్ చేయండి. ఆ విగ్రహాల్లోని మిస్టేక్ ఏంటనేది, నిర్మాణంలో ఏ మిస్టేక్ ఉందని నాకు కామెంట్ చేయండి. ఓకే.
శ్రీ ఇదం విష్ణువిక్రమే త్రేధానదేవరం నమో నమస్కారం ఫలే విష్ణుర్విష్ణుర్విష్ణుః మంత్రमध्ये క్రియా मध्ये విష్ణోః.
గుడికి పెయింటింగ్ వేశారు కాకినాడ వాళ్ళు అనుకుంటా. కాకినాడ వాళ్ళంతా స్ప్రే పెయింటింగ్ ఎక్కువ యూజ్ చేశారు కిందంతా. పైన బాగానే వేశారు, విగ్రహాలకి ఎందు బాగానే చేశారు. అండ్ కిందికి వచ్చేసరికి వాళ్ళకు ఎక్కువ స్ప్రే పెయింటింగ్ మీదనే కష్టపడాల్సి వచ్చిందనేది నేను అనుకుంటున్నాను, అదే యాజ్ ఏ ఆర్టిస్ట్ అండ్ పెయింటర్గా. అండ్ ఫైనల్గా హోమం చుట్టూ తిరిగి వాళ్ళలో నేను ఒకనిగా ఉంటే ఎంత బాగుండు అనిపించింది. కానీ వీడియో తీస్తూ ఉండడం వల్ల నేను ఉండలేకపోయాను, అక్కడికి వాళ్ళ మధ్యలో లేకపోయాను. అదొకటి నాకు చాలా బాధగా ఉంది.
క్షేత్రాన్ని సంజయన్న. బయటికి వచ్చేయండి, మళ్ళీ చూస్తాం. అందరూ బయటికి రండి.
ఈ కండశిలలు వాళ్ళు పట్టుకొని మెల్లగా పైకి లేపాలనుకున్నారు, కానీ అవి చాలా బరువు ఉన్నాయంట. దానికి కారణము డైరెక్ట్గా పీఠంతో సహా ఆ విగ్రహాలు వచ్చాయి. పీఠంతో సహా తీసుకొని వచ్చారు, ఆ విగ్రహాలని మలుచుకొని వచ్చారు. కాబట్టి ఆ విగ్రహం కంటే సేమ్ సైజు పీఠమే ఉంటుంది. కాబట్టి ఆ పీఠం వల్ల చాలా బరువు అనిపించింది. యాక్చువల్లీ పీఠం సపరేట్గా తయారు చేసి తెచ్చిపెట్టి వాటిపైన ఈ విగ్రహాల్ని అట్లా హోల్డ్ చేసి కూర్చోపెట్టేలాగా ఉండింటే చాలా బెస్ట్ అనిపించింది నాకు. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మా ఊరి పెద్ద ఆయన అండ్ వీరశివారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే, ఈయన కూడా ఈ ప్రోగ్రాంకి రావడం అనేది మాకు కన్నుల పండుగగా సంతోషంగా అనిపించింది. అందులో భోజనాలు ఆయనే దగ్గరుండి కొద్దిగా వడ్డించడము, అందరూ కూడా ఊరు ఊరంతా అంటే మా ఇళ్ళల్లో వాళ్ళే అనుకోండి, కానీ వచ్చారు. ఊర్లో కొంతమంది వేరే వాళ్ళు కూడా వచ్చారు. మెయిన్ మా ఊర్లకు సంబంధించిన వాళ్ళందరూ కూడా, ఇళ్ళల్లో వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా భోజనం చేసుకుని హ్యాపీగా అదొక కన్నుల పండుగగా జరిగింది. ఇటువంటి సందడి నేనున్నప్పుడు జరగడం నాకు చాలా సంతోషం వేసింది. అలాగే ఫ్యూచర్లో నేను మళ్ళీ ఆ ఊర్లో అడుగు పెట్టాలి, అక్కడే ఉండాలి, కడప నుంచి అక్కడికి వచ్చి అక్కడ ఉండాలని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో మళ్ళీ నేను నా ఇల్లు బాగా చేసుకొని ఆ ఇంట్లోకి అడుగుపెట్టి, ఆ ఊర్లోకి అడుగుపెట్టిన తర్వాత మంచి వీడియో తీస్తాను. అంతవరకు కీప్ వాచింగ్, చూడండి. Thank you very much. And ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Like and subscribe. ఇక్కడ భోజనము చేతిలో పట్టుకొని తీసుకువెళ్ళే ఒక పర్సన్ అయితే నేను కావాలనే షూట్ చేశాను, కానీ తనకు తెలియదు అలా షూట్ చేస్తున్న విషయము.
ఆహా, ఫైనల్గా మా ఊరి రామాలయము రూపుదిద్దుకున్న ప్రాంతము, ఆ గుడిని ఒక్కసారి చూడండి. సీన్ అదిరింది కదా, వావ్ వర్రే వాహ్ అనేలాగా వచ్చింది కదా. నాకు ఈ వ్యూ అనేది ఒకేసారి గుడి మొత్తం ఈ విధంగా తీసుకోవడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. మీకు అందరికీ చూపించడానికి కొద్దిగా హైట్కి వెళ్ళాను, ఒక బిల్డింగ్ పైకి, ఎక్కడో కాదు, మా ఇల్లు ఆ మిద్దె పైకి వెళ్ళాను. ఇప్పుడు నేను ఉండేది మా ఇంటి పైన, సో మా సొంత ఇంటి పైన అన్నమాట అది ఒకప్పుడు. తర్వాత దాన్ని వేరే వాళ్ళకు, అంటే మా వాళ్ళకే వాటిని అమ్మేయడం జరిగింది. సో ప్రస్తుతానికి వేరే వాళ్ళు ఉన్నా అది మా ఇల్లు కాబట్టి నేను మా ఇల్లు అని చెప్పాను. ఓకే, ధ్వజస్తంభం కూడా నిలబడింది. Thank you very much. దేవుడు మా ఊరు వాళ్ళందరినీ మమ్మల్ని చల్లగా చూడాలని, ప్రజలందరినీ కాపాడాలని విన్నవించుకుంటూ సంతోషంగా దేవునికి వందనాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.